దేవుని కుటుంబంలో పుట్టి, దేవుడి చేత ఏర్పరచబడినటువంటి కుటుంబంలో పుట్టి లోతు పెద్ద కూతురు నైతిక విలువలను పాడు చేసేసింది. హల్లెలూయా. లోతు దేవుని యొక్క పేరు ప్రతిష్టతలను పాడు చేసేసింది. దేవుని నామానికి అవమానకరంగా ప్రవర్తించింది. ఎవరో ఒక దేవుని బిడ్డ, దేవుడి చేత పిలువబడినటువంటి బిడ్డ తన ప్రవర్తన నైతిక విలువలను పాడు చేసింది, అనైతికంగా ప్రవర్తించింది, దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించింది, ఒక శపితమైన సంతానానికి తల్లి అయింది. హల్లెలూయా. ఈ రోజున చాలా మంది క్రైస్తవులు అలాగే ఉంటున్నారండి. పిలువబడి దేవుని దగ్గరకు వస్తున్నారు కానీ వాళ్ళ ప్రవర్తన చాలా మంది స్త్రీలు బాగోదండి, మారరు వాళ్ళు. వారి స్వభావాలు మారినట్టే ఉంటాయి కానీ వాళ్ళ హృదయం చాలా భయంకరమైనటువంటి ఆలోచనతో ఉంటారు. ఈ లోతు పెద్ద కూతురులోంచి మోయాబీలు పుట్టారు. అంటే ఈమె మోయాబీలకు తల్లి. హల్లెలూయా. ఎవరో ఒక హెబ్రీ, ఒక దేవుని బిడ్డ, దేవుని చేత పిలువబడిన బిడ్డ, యెహోవా చేత నీతిమంతుడు అని అనిపించుకున్నాడు లోతు యొక్క కుమార్తెలు. ఈ రోజున తల్లిదండ్రులు భక్తి చేస్తారు, చాలా మంది పిల్లలు భక్తి చేయరు. హల్లెలూయా. చాలా మంది తల్లిదండ్రులు భక్తి చేసిన పిల్లలు భక్తి చేయరు, కొంతమంది పిల్లలు భక్తి చేస్తారు, అందరూ చేయరండి. ఆ రోజుల్లో వీళ్ళు కూడా అనైతికంగా ప్రవర్తించారు. లోతు చేత పాపం చేసి మోయాబీల సంతానానికి ఈమె ఓ తల్లిగా మారిపోయింది. ఆ రోజున దేవుని పేరు ప్రతిష్టతలు ఏ మోయాబీల కన్నా ఏ తల్లి అయితే లోతు పెద్ద కూతురు ఉందో దానివల్ల అనైతిక విలువలు సమాజంలోకి వచ్చేసినాయి. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, అదే వంశంలోంచి వచ్చిన రూతు ఆ అనైతిక విలువలను బద్దలు కొట్టింది తన ప్రవర్తన చేత. ఆ లోతు పెద్ద కూతురు వల్ల నైతిక విలువలు అనైతికంగా మారిపోయినాయి. అదే శపితమైనటువంటి వంశంలో వచ్చిన రూతు వల్ల ఆ నైతిక విలువలను బద్దలు కొట్టి నైతికంగా ప్రవర్తించింది ఆమె. హల్లెలూయా, హల్లెలూయా. ఆమెకి ఏమీ తెలియదు. హల్లెలూయా. ఆమె చాలా బలవంతం చేసింది. ఆమె ఏమంటుందో తెలుసా? దారి మధ్యలోకి వచ్చింది, అత్త నన్ను వెళ్ళిపోమనకు, నీ దేవుడే నా దేవుడు. హల్లెలూయా. ఏమంటది? నీ దేవుడే నా దేవుడు. ఎందుకంటే ఆ దేవుడు వెంబడించింది నయోమి. తన ప్రవర్తన ఎంతో ఆమెను ఆకర్షించుకుందనమాట. ఎవరినే? నయోమి ప్రవర్తనను వారి యొక్క తన యొక్క కోడలైనటువంటి రూతును ఆకర్షించేసుకుంది. హల్లెలూయా. అంటే క్రైస్తవ బిడ్డకున్న లక్షణాలు అలాగ ఉండాలి. ఒకరిని చూస్తే మనం ఒకరిని చూస్తే వాళ్ళు ఆటోమేటిక్గా దేవుళ్ళలోకి ఆకర్షించబడాలి. దేవుడు అంటే వారికి తెలియకపోవచ్చు, దేవుడి గురించి వాళ్ళకి ఏమి పెద్ద వారు ఎరగకపోయినా ఈ రోజున దేవుడు నమ్మిన మన సత్ప్రవర్తన బట్టి ఎదుటివారు దేవుళ్ళకి ఆకర్షించబడే విధంగా ఈ రోజున ప్రతి క్రైస్తవుడు ఉండాలి.
నిన్ను చూసి చాలా మంది ఈరోజు ప్రభు దగ్గరకు రారు. ఎందుకంటే నీ ప్రవర్తన బాగోదు, నీ మాటల తీరు బాగోదు, ఏమీ బాగోదు. హల్లెలూయా. కొంతమంది క్రైస్తవులు చూసే దేవుడి గుడికి రారండి. కొంతమంది క్రైస్తవులు చేసిన చెడ్డ జీవితాన్ని బట్టే చాలా మంది యేసు ప్రభు దగ్గరికి రాకుండా ఈ రోజు చాలా మంది యేసు ప్రభువుని నిరాకరిస్తున్నారు. ఎందుకు కారణం ఏంటంటే దేవుని నమ్ముకున్న వారు ప్రవర్తనే. హల్లెలూయా. నయోమి తన ప్రవర్తన బట్టి రూతును ఆ దేవుళ్ళలోకి ఆకర్షించేసుకుంది. ఆమె అంటుంది, నీ దేవుడే నా దేవుడే అంటాం తప్ప మళ్ళీ వెనక తిరిగి నేను వెళ్ళనంటుంది. దేవుని స్తోత్రం. దేవుళ్ళలోకి ఆకర్షించబడింది ఒక విగ్రహారాధికురాలు. హల్లెలూయా. ఒక మోయాబీది సంతానానికి చెందినటువంటి స్త్రీ ఒక హెబ్రీయుని చేసుకుని యేసు క్రీస్తులోనికి అడుగు పెట్టేసింది. హల్లెలూయా. క్రీస్తులోకి అడుగు పెట్టింది. తన జన్మస్థలాన్ని విడిచిపెట్టింది, తన ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టింది, తన సంస్కృతిని విడిచిపెట్టింది, తన స్వభాషను విడిచిపెట్టింది, తన స్వజాతిని విడిచిపెట్టింది, అన్ని విడిచిపెట్టేసి దేవుళ్ళలోకి వచ్చేసింది ఇప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప ఏమని ఇప్పుడు ఒక రూతు ఒక ఉత్తమమైన స్త్రీ అనిపించుకుంది. ఏమనిపించుకుందండి? తన ప్రవర్తనను బట్టి ఒక ఉత్తమమైన స్త్రీగా పేరుగాంచింది. ఈ రోజున ఎక్కడున్నారండి బాబు? ఉత్తమమైన స్త్రీలు ఎక్కడున్నారు? యేసుప్రభుని నమ్ముకున్న నీ స్వభావం ఇంకా మారటం లేదు, కరుకు స్వభావం. హల్లెలూయా. ఆ అన్ని జనరాలు చూసి ఈ రోజున క్రైస్తవ సమాజం అంతా కూడా బుద్ధి తెచ్చుకుని దేవుని వెంబడించాలి ఇప్పుడు. హల్లెలూయా. రూతు మనకి మాదిరిగా ఉంది, ఒక అన్య జనురాలు మాదిరిగా ఉంది మనకి. యథార్థమైన భక్తి చేసింది, దేవుని పోలికగా మారింది, నవీన స్వభావాన్ని ధరించుకుంది, దేవుని వాక్యానికి లోబడిపోవడమే నీతి, యథార్థమైన భక్తి, లోబడింది. హల్లెలూయా. మరి ఈ రోజు నువ్వు లోబడుతున్నావా దేవుని వాక్యానికి? ఈరోజు ఒక అన్యజనురాలతో దేవుడు నీతో మాట్లాడాడు అని నువ్వు అనుకున్నట్లయితే ఈ వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకో. నీవు ఏమైతే అడుగుతున్నావో దానికంటే అధికమైన మేలు చేస్తాడు. ముందు నీ దేవుడి సన్నిధిలో నీ ప్రవర్తన ఎలా ఉందో చూసుకో, నీ సాక్ష్యం ఎలా ఉందో చూసుకో. నువ్వు ఇంకా పూర్ణ క్రైస్తవుడిగా మారితే ఆ రూతు తన కుటుంబానికి కాదు ప్రపంచానికి దీవెనకరంగా అయిపోయింది. మనం మన కుటుంబానికి కాదు ప్రపంచానికి కూడా మన దీవెనకరంగా మారిపోబోతున్నాం. హల్లెలూయా. మనం కూడా యథార్థంగా దేవుని సన్నిధిలో కీర్తన గ్రంథం 84:11 ప్రకారంగా యథార్థవంతులకు ఏ మేలు చేయక తప్పడైనా రూతు దేవుని సన్నిధిలో యథార్థంగా ప్రవర్తించింది, గొప్ప అధికమైన మేలు పొందుకుంది. అలాగే నువ్వు నేను పొందుకోవాలంటే దేవుడి సన్నిధిలో రూతు ఏ విధంగా గొప్ప అనుభవ సాక్ష్యాన్ని కలిగిందో ఆ సాక్ష్యాన్ని ముందు సంపాదించు, దాని కొరకు ప్రార్థన చేయి.